Hi students, this is Phani, welcome back to my channel. Telangana EAMCETకి సంబంధించి రీసెంట్గా జరిగిన EAPCETలో ఏ టాపిక్ నుంచి మ్యాథమెటిక్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారు? ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే నేను చెప్పవట్లేదు, ఎందుకంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపితే 80, మ్యాథ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి ఆల్రెడీ ప్లే చేసింది మీ అందరికీ తెలిసి ఎంత టఫ్గా వచ్చిన పేపర్స్ ఏంటనేది. దీన్ని బేస్ చేసుకొని ఏపీలో EAPCET రాయబోతున్న స్టూడెంట్స్కి ఇదే వెయిటేజీ వస్తుందంటే మనం చెప్పలేం, కానీ దాదాపుగా అలా ఇలాగా సేమ్గానే ఉంటాయి. ఎక్కువగా 90% ఒకే రకంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి మ్యాథమెటిక్స్లో వెయిటేజీ 80 బిట్స్ ఉండటం వలన ఒక్కసారి ఈ టాపిక్స్ మీరు రివైజ్ చేసుకోగలిగితే డెఫినెట్గా మీకు బెటర్గా ఉంటుంది ఛాన్స్ ర్యాంక్ తెచ్చుకోవడం కోసం ఉద్దేశంతో తెలంగాణ EAMCETలో ఏ టాపిక్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చారనేది మీకు డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అలాగే వెయిటేజ్ ఉన్న టాపిక్స్ కూడా ఒకసారి చెప్తాను చూడండి. తెలంగాణ EAPCETకి సంబంధించి మనకి క్వాడ్రాటిక్, ఇక్కడంతా ఆల్జిబ్రా రాశాను చూసుకోండి. ఆల్జిబ్రాకి సంబంధించి క్వాడ్రాటిక్ సెకండ్ ఇయర్ ఫస్ట్ మనం మాట్లాడినట్లయితే ఎప్పుడైనా మీరు సెకండ్ ఇయర్కి బాగా ప్రయారిటీ ఇవ్వండి. మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీలో more than 50% of the question paper అనేది ఖచ్చితంగా మీకు సెకండరీ సిలబస్ మీదే ఉంటుంది. క్వాడ్రాటిక్ ఈక్వేషన్ చూసినట్లయితే మ్యాథమెటిక్స్లో ఆల్జిబ్రాలో 2 క్వశ్చన్స్ వచ్చినాయి. థియరీ ఆఫ్ ఈక్వేషన్స్లో 2 క్వశ్చన్స్, బైనామీలో 2 క్వశ్చన్స్, పెర్ముటేషన్ కాంబినేషన్లో 3 questions, complex numbers and De Moivre's theorem కలిపి 4 క్వశ్చన్స్, ప్రాబబిలిటీలో 4 క్వశ్చన్స్, ర్యాండమ్ వేరియబుల్స్లో 1 క్వశ్చన్, స్టాటిస్టిక్స్లో 1 క్వశ్చన్. చూడండి సెకండ్ ఇయర్ ఆల్జిబ్రాలో ఎంత వెయిటేజ్ ఉందో మీరు చూసుకోండి. దాదాపుగా 20 మార్క్స్ పైగా మీకు ఓన్లీ 2A paper నుంచే వచ్చినాయి. అలాగే ఫస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్ కనుక చూసినట్టయితే అందులో ఆల్జిబ్రాలో 1A పేపర్లో మ్యాట్రిసెస్లో 4 క్వశ్చన్స్, ఫంక్షన్స్లో 2, మ్యాథమెటికల్ ఇండక్షన్ 1, పార్షియల్ ఫ్రాక్షన్స్ 1, అలాగే వెక్టార్స్లో 5 క్వశ్చన్స్ అనేది రావటం అయితే జరిగింది. వెక్టార్స్ అంటే ఇక మొత్తం vectors, dot product, cross product, multiple vectors అన్నీ కలిపి, అడిషన్ ఆఫ్ వెక్టర్స్ అన్నీ కలిపి. సో వెక్టార్స్ మన ఆల్జిబ్రా పార్ట్ ప్లే చేసిన రోల్ ఇది. నెక్స్ట్ కమింగ్ టు క్యాలిక్యులస్ కనుక చూసుకున్నట్లయితే క్యాలిక్యులస్లో కూడా లిమిట్స్లో 2 క్వశ్చన్స్, కంటిన్యూటీలో 1 క్వశ్చన్ వచ్చింది, డెరివేటివ్స్లో 3 క్వశ్చన్స్ వచ్చినాయి. కాబట్టి మీరు లిమిట్స్, కంటిన్యూటీ, డిఫరెన్షియబిలిటీ కనుక డిఫరెన్షియేషన్ చేసుకోగలిగితే చాలా బెటర్గా ఉంటుంది. అప్లికేషన్స్ ఆఫ్ డెరివేటివ్స్లో ఇంకా 1 1 1 క్వశ్చనే, errors, rate measure, tangent normals, maximum 1 1 question. Indefinite ఇంటిగ్రేషన్లో 4 questions ఇచ్చారు. అలాగే డెఫినెట్ ఇంటిగ్రేషన్లో 2 క్వశ్చన్స్, ఏరియాస్లో 1 క్వశ్చన్, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్లో 2 క్వశ్చన్స్ అయితే. నెక్స్ట్ జామెట్రీలో కూడా అంతే, సెకండ్ ఇయర్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఫస్ట్ ఇయర్లో లోకస్ నుంచి ఒక క్వశ్చన్, చేంజ్ ఆఫ్ యాక్సిస్ నుంచి ఒక క్వశ్చన్, స్ట్రైట్ లైన్స్ నుంచి 2 క్వశ్చన్స్, పేర్ ఆఫ్ స్ట్రైట్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చింది. కొన్ని పేపర్స్లో 2 క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది, అది ఓన్లీ ఫార్ములా బేస్డ్ ఇచ్చారు. నెక్స్ట్ 3 డైమెన్షనల్ జామెట్రీలో 3 క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. అలాగే సర్కిల్స్ 6 క్వశ్చన్, సర్కిల్స్ అంటే including system of circles. Telangana EAMCET పేపర్లో ఎందుకు అంత టఫ్గా ఉన్నాయంటే జామెట్రీ చాలా ఎక్కువగా రావడం, అది కూడా కొద్దిగా డిఫరెంట్ క్వశ్చన్స్ ఇవ్వటం ఎక్కువగా, దానివల్ల కొద్దిగా చాలా మంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవ్వడం అయితే జరిగింది. Circles 6, parabola 3, ellipse 1, hyperbola 1 ఇవి. నెక్స్ట్ ట్రిగ్నామెట్రీ పరిస్థితి కనుక చూసినట్లయితే ట్రిగ్నామెట్రీలో అప్ టు ట్రాన్స్ఫర్మేషన్స్ వరకు 3 క్వశ్చన్స్ ఇచ్చారు. ట్రిగ్నామెట్రిక్ ఈక్వేషన్ 1 క్వశ్చన్ ఉంది, ఇన్వర్స్ ఒక క్వశ్చన్ ఉంది, properties of triangles 2 questions ఉన్నాయి. సో ఓవరాల్గా ట్రిగ్నామెట్రీ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 7 క్వశ్చన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ఓవరాల్గా ఏ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ ఇచ్చారు ఏంటి అని కనుక మనం ఆలోచించినట్లయితే హైయెస్ట్ వెయిటేజ్ వచ్చిన టాపిక్ అయితే సర్కిల్స్, తర్వాత వెక్టార్స్ అయితే 5 క్వశ్చన్స్ ఇచ్చారు. తర్వాత complex numbers, indefinite integration, matrices, probability అయితే 4 4 క్వశ్చన్స్ ఇచ్చారు. సో ఈ టాపిక్స్ మేజర్గా చేసుకున్న మీకు 27 మార్క్స్ అయితే రావడానికి అవకాశం ఉంది. Next three dimensional geometry, derivatives, permutation combination, trigonometry up to transformations వరకు 3 3 మార్క్స్ ఇచ్చారు ప్రతి టాపిక్ నుంచి. అంటే 4 టాపిక్స్ అంటే 12 క్వశ్చన్స్. అంటే ఈ 4 ఈ 6 టాపిక్స్ చేసుకున్నట్లయితే మీకు 40 మార్క్స్, అక్కడ 50% of the question paper అయిపోయింది దగ్గర దగ్గరగా. నెక్స్ట్ ఈ 7 టాపిక్స్ చూసుకుంటే functions, quadratic, theory of equations, limits, straight lines, binomial, properties of triangles ప్రతి టాపిక్ నుంచి 2 2 క్వశ్చన్స్ ఇచ్చారు. అంటే దాదాపుగా 14 క్వశ్చన్స్ అనమాట. అంటే మోర్ దాన్ 70% దాకా క్వశ్చన్ పేపర్ అనేది మనకి ఈ 16 17 టాపిక్స్ నుంచే ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని ఏపీలో ఎంసెట్ రాయబోతున్న స్టూడెంట్స్ కూడా కొద్దిగా జాగ్రత్తగా కనుక మీరు ప్రిపేర్ అవ్వగలిగితే డెఫినెట్గా మీకు చాలా బాగుంటుంది అనేది నా అంచనా. So wish all good luck guys. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోలో మళ్ళీ మాట్లాడదాం. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you.